హలో వ్యూవర్స్ వెల్కమ్ టు మై ఛానల్ అమెరికాలో బడా వ్యాపారవేత్తగా వెలుగొందుతున్న తెలుగువాడు సత్య అక్కెళ్ల అంటే అవసరాల శ్రీనివాస్ అతనితో స్వరాష్ట్రంలో ఓ నాలుగైదు కంపెనీలు పెట్టించి ప్రజల మన్ననలు పొందాలన్న ఆలోచనతో తెలంగాణ సీఎం కేశవ అంటే వికే నరేష్ తనని హైదరాబాద్కి తీసుకొస్తాడు అతడి సెక్యూరిటీ బాధ్యతల్ని మీనాక్షి అంటే మీనాక్షి చౌదరికి అప్పు చెప్తాడు అయితే సత్య భాగ్యరంగడానికి రాగానే పాండే గ్యాంగ్ అతన్ని కిడ్నాప్ చేస్తుంది అయితే ఈ విషయం బయటకు పోకితే ప్రభుత్వం పడిపోతుందన్న భయంతో సీఎం కేశవ ఓ రహస్య ఆపరేషన్ చేపట్టాలని నిర్ణయించుకుంటాడు ఇందుకోసం మాజీ పోలీస్ అధికారి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అయిన యాదగిరి దామోదర్ రాజు అలియాస్ చిన్నరాజు అలియాస్ వెండి రాజు అంటే వెంకటేష్ ను రంగంలోకి దించాలని భావిస్తారు దీంతో ఈ ఆపరేషన్ కోసం రాజును ఒప్పించే బాధ్యతను అతని మాజీ ప్రేయసి మీనాక్షి తీసుకుంటుంది మరి ఆ తర్వాత ఏమైంది పోలీస్ వ్యవస్థపై కోపంతో ఉద్యోగాన్ని వదిలేసిన రాజును ఈ ఆపరేషన్ కోసం మీనాక్షి ఎలా ఒప్పించింది తన భర్త ప్రేమ విషయం తెలిసి ఆ ఆపరేషన్ కు పంపించడానికి భాగ్యం అంటే ఐశ్వర్య రాజేష్ ఎలా ఒప్పుకుంది వీళ్ళు ముగ్గురు కలిసి చేసిన ఆపరేషన్ లో ఎదురైన సవాళ్ళు ఏంటి అన్నది మిగిలిన కథ ఇది ఓ క్రైమ్ అంశంతో ముడిపడి ఉన్న కుటుంబ కథా చిత్రం ఇందులో ఓ బ్రేకప్ కథ మిలితమై ఉంటుంది ఓ బడా వ్యాపారవేత్తను ఓ రౌడీ మూట కిడ్నాప్ చేయడం అతన్ని కాపాడి తీసుకొచ్చేందుకు మాజీ పోలీస్ అధికారి తన మాజీ ప్రేయసి భార్యతో కలిసి రెస్క్యూ ఆపరేషన్ చేపట్టడం క్లుప్తంగా ఈ చిత్ర కథాంశం నిజానికి ఈ పాయింట్ ను చిత్ర బృందం టీజర్ ట్రైలర్ చెప్పేసిన వాళ్ళ ముగ్గురి ప్రయాణం ఎంత వినోదాత్మకంగా సాగిందన్నది ప్రేక్షకుల్లో ఆసక్తి రేకెత్తించే అంశం దర్శకుడు ఈ ఆసక్తిని దృష్టిలో పెట్టుకునే ప్రేక్షకు విసిగించకుండా సత్య ఆకేళ్ల కిడ్నాప్ డ్రామాతో మొదలుపెట్టేసి రెస్క్యూ ఆపరేషన్ పేరుతో తొలి పదిహేను నిమిషాల్లోనే అసలు కథలోకి తీసుకెళ్లిపోయారు ఈ ఆపరేషన్ కోసం తన మాజీ ప్రియుణ్ణి తానే ఒప్పిస్తానంటూ మీనాక్షి రంగంలోకి దిగడం మరోవైపు హీరో ఫ్యామిలీ కథ రివీల్ అవ్వడం భార్యపై తను చూపించే ప్రేమ పిల్లలతో కలిసి చేసే అల్లరి ఇంట్లో మామ నుంచి తనకు ఎదురయ్యే సరదా సమస్యలతో కథంతా వినోదాత్మకంగా సాగుతుంది ముఖ్యంగా ఈ మధ్యలో వచ్చే హీరో తనయుడు బుల్లిరాజు కామెడీ ట్రాక్ హాయ్ పై నడిచే రచ్చ అన్ని కడుపుబ్బా నవ్విస్తాయి దీనికి తోడు గట్టు మీను పాటలు మనసుకు ఆహ్లాదాన్ని పంచిస్తాయి మీను రాజుల ప్రేమ కథ తెలిసాక భాగ్యం ఆమె కుటుంబ సభ్యులు స్పందించే తీరు సీఎంతో జరిపే ఫోన్ సంభాషణ ఓ చిన్న మెలక పెట్టి ఆ రెస్క్యూ ఆపరేషన్ కు భాగ్యం ఒప్పుకోవడం ఈ క్రమంలో వచ్చే విరామ సన్నివేశాలు ద్వితీయార్థంపై ఆసక్తి రేకెత్తించేలా చేస్తాయి ఇక లాగే ద్వితీయార్థం కూడా ఓ కిడ్నాప్ డ్రామాతోనే మొదలవుతుంది జైల్లో ఉన్న పాండే గ్యాంగ్ మెయిన్ మెయిన్వీలన్ను కిడ్నాప్ చేయడం కోసం హీరో వేసే ఎత్తుగడ దీనికోసం హాస్పిటల్లో ఉత్తుతి కిడ్నాప్ పేరుతో భార్య మాజీ ప్రేయస్తో కలిసి చేసే హంగామా అక్కడక్కడ నవ్విస్తుంది ఇక ఆ తర్వాత నుంచి కథ అంతా ఊహలకు తగ్గట్టుగానే చాలా రొటీన్ గా సాగుతుంది నిజానికి ద్వితీయార్థంలో బలమైన సన్నివేశాలు పెద్దగా ఏమీ కనిపించవు భాగ్యం మీనులకు మధ్య నడిచే గిల్లీ కజాలు వాళ్ళిద్దరి మధ్య నలుగుతూ హీరో పలికించే భావోద్వేగాలు అక్కడక్కడ నవ్వులు పంచుతాయి పతాక ఘటల్లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్ విలన్లను చావగొడుతూ ఫ్రస్ట్రేషన్ తో హీరో చెప్పే జీవిత సూత్రాలు మాస్ హీరో చూపిస్తూనే కడుపుబ్బా నవ్విస్తాయి గురువుల గొప్పతనాన్ని చాటేలా క్లైమాక్స్ ను తీర్చిదిద్దడం మనసుల్ని హత్తుకుంటుంది ఇక గతంలో ఎన్నో పోలీస్ పాత్రలో కన్విందు చేసిన వెంకటేష్ ఇందులో మాజీ పోలీస్ అధికారిగా ఆకట్టుకున్నారు ఓ వైపు భార్యను అమితంగా ప్రేమించే భర్తగా మరోవైపు లైవర్ బాయ్ గా ఇంకోవైపు సిన్సియర్ పోలీస్ గా విభిన్న కోణాల్లో కనిపించారు సినిమా అంతా తనదైన కామెడీ టైమింగ్ తో సినీ ప్రియుల్ని కడుపుబ్బా నవ్వించారు ముఖ్యంగా తన ప్రేమ కథ గురించి భార్యకు తెలిసాక ఓ వైపు ఆమెతో మరోవైపు ప్రేమ ఫ్రస్ట్రేషన్ తో రగిలిపోయే వ్యక్తిగా ఆయన పలికించిన భావోద్వేగాలు అలరిస్తాయి భాగ్యంగా ఐశ్వర్య మీనుగా మీనాక్షి వెంకీతో కలిసి పోటపోటీగా నటించారు వీళ్ళ ముగ్గురి కామెడీ టైమింగ్ సినిమా మొత్తానికి ఆకర్షణగా నిలుస్తుంది ఇక వెంకీ తనయుడుగా చేసిన చిన్నోడు విటీవీ గణేష్ ఉపేంద్ర మురళీధర్ గౌడ్ తదితరులంతా తమ వంతు మేరకు నవించే ప్రయత్నం చేశారు అవసరాల శ్రీనివాస్ సాయికుమార్ తదితరుల పాత్ర పరితిమీరకుంటాయి ఇక ఇది పూర్తిగా అనిల్ మార్క్ కామెడీ ఎంటర్టైనర్ అభిమానులు వెంకీని ఎలా చూడాలని ఆశపడతారో అంతే గొప్పగా చూపించారు సినిమాలో ఆయన రాసుకున్నారు సంభాషణలు ఇటు యువతరాన్ని అటు కుటుంబ ప్రేక్షకుల్ని మెప్పించేలా ఉంటాయి ప్రథమార్థంతో పోలిస్తే ద్వితీయార్థం గాడి తప్పినట్లు అనిపిస్తుంది సాగతిక సన్నివేశాలు చాలానే కనిపిస్తాయి కానీ అంతిమంగా ప్రేక్షకుల్ని హాయిగా నవ్విస్తూ థియేటర్ బయటకు పంపడంలో విజయం సాధించాడు భీమ్ సంగీతం సినిమాకి మరో అదనపు ఆకర్షణ పాటల ప్లేస్మెంట్స్ అన్ని చక్కగా కుదిరాయి వాటిని తెరపై చూపించిన తీరు కూడా కనుల విందుగా ఉంది విజువల్స్ పండుగకు తగ్గట్లుగా కలర్ఫుల్ గా ఉన్నాయి నిర్మాణ విలువలు కూడా బాగున్నాయి సో చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి